పోలీసులకు చిక్కడు దొరకడు దర్శకుడు రామ్ గోపాల్ వర్మ. కానీ గంటల తరబడి టీవీ స్టూడియోలో మాత్రం ఇంటర్వ్యూలు ఇస్తున్నారు. అదెలా సాధ్యమని ఏపీ ప్రజల నుంచి వినిపిస్తున్న మాట. రామ్ గోపాల్ వర్మ అరెస్టు విషయంలో పోలీసులు వెనక్కి తగ్గారా? దర్యాప్తు బృందాలకు చిక్కని ఆయన బుల్లితెరపై ఎందుకు ప్రత్యక్షమవుతున్నట్టు, నేరుగా ఎలా ఇంటర్వ్యూలు ఇస్తున్నట్టు ఏపీ పొలిటికల్ సర్కిల్లో ఇదే ఆసక్తికర చర్చ నడుస్తోంది. వైసీపీ అధినేత జగన్ రాజకీయ జీవితం ఇతివృత్తంగా చేసుకుని గతంలో ఆర్జీవీ వ్యూహం అనే సినిమాను తీశారు. ఆ సినిమా ప్రమోషన్లో భాగంగా చంద్రబాబు, లోకేష్ కుటుంబ సభ్యులపై పోస్టింగ్లు పెట్టారు. అప్పట్లో అది వివాదంగా మారింది. కానీ వైసీపీ అధికారంలో ఉండడంతో ఎవరూ ఫిర్యాదులు చేయలేదు. ఇప్పుడు కూటమి అధికారంలోకి రావడంతో వైసీపీ సోషల్ మీడియా ప్రతినిధులపై ఫిర్యాదులు పెరిగాయి. అరెస్టులు కూడా కొనసాగుతున్నాయి. ఈ తరుణంలోనే నాడు ఆర్జీవీ పెట్టిన సోషల్ మీడియా పోస్టులపై ప్రకాశం జిల్లాకు చెందిన tdp నేత పోలీసులకు ఫిర్యాదు చేశారు. అప్పటి నుంచి రచ్చ ప్రారంభమైంది. కేసు విచారణకు హాజరు కావాలని పోలీసులు ఆర్జీవీకి నోటీసులు అందించారు. కానీ తనపై థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తారంటూ ఆర్జీవీ ఆందోళన వ్యక్తం చేశారు. న్యాయస్థానం తలుపు తట్టారు. కేసును కొట్టివేయాలంటూ క్వాష్ పిటిషన్ వేశారు. కానీ కోర్టు ఆ పిటిషన్ కొట్టివేసింది. దీంతో బెయిల్ పిటిషన్ దాఖలు చేసుకున్నారు ఆర్జీవీ. ఈ తరుణంలో విచారణకు హాజరు కాకపోవడంతో పోలీసులు ఆర్జీవీని అరెస్టు చేయడానికి రంగంలోకి దిగారు. ఆయన నివాసంతో పాటు కార్యాలయంలో ఆచూకీ లేకుండా పోయింది. కానీ ఆర్జీవీ మాత్రం సోషల్ మీడియాలో ప్రత్యేక వీడియో విడుదల చేశారు. తాను భయపడలేదని, ఎక్కడికి వెళ్లిపోలేదని చెప్పుకొచ్చారు. తాను ఉన్న ప్లేస్ మాత్రం వెల్లడించలేదు. అయితే ఒకవైపు పోలీసులకు చిక్కని ఆయన మీడియాకు మాత్రమే ఇంటర్వ్యూలు ఇస్తున్నారు. పోలీసులకే తిరిగి సలహాలు ఇస్తుండడం విశేషం. పోలీసు చర్యలను ప్రశ్నిస్తూ విచారణ అలా జరగాలి, కేసులు ఇలా నమోదు చేయాలి అంటూ తెగ సలహాలు ఇస్తున్నారు. అయితే తమకు దొరకని ఆర్జీవీ మీడియా సంస్థలకు ఎలా అందుబాటులోకి వచ్చారన్నది పోలీసులకు ఎదురవుతున్న ప్రశ్న. అదే సమయంలో పోలీసుల వైఖరిపై కూడా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. గంటల తరబడి స్టూడియోలో ఇంటర్వ్యూలు ఇచ్చే రామ్ గోపాల్ వర్మ పోలీసులకు చిక్కకపోవడం ఏంటనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. అయితే ఆర్జీవీని అరెస్టు చేయకపోవడం అనేది పోలీసుల వ్యూహమా అన్న అనుమానాలు కూడా ఉన్నాయి.